యేసుక్రీస్తు వారు మన మోడల్. ఒకసారి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయంలోకి మనం వెళ్దాం. 7-8 వచనాలు చదువుతారమ్మా ఎవరైనా?
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను. ఆయన.
ఆయన ప్రార్థనలో ఆ తీరు, ఆ ప్రార్థన తీరు మీకేం అర్థమైంది? యాచన. యాచన అంటే తెలుసా? యాచన అంటే ఏమిటి? అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షమెత్తుకోవడం. ఎవరైనా సాక్షాత్తు దేవుని కుమారుడు. ప్రార్థన ఈయన తీరు ఎలా ఉంది? అది విధేయత చూపించేవాడి తీరు. అది విధేయత చూపించేవాడికి ఒక తీరు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. యాచిస్తాడు దేవుడి దగ్గర, భయభక్తులు ఉంటాయి. ఏమండి, ఆయన అలా ప్రవర్తించాడు కాబట్టి, అటువంటి ప్రార్థనా వైఖరి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన అంగీకరింపబడెను. దేవుడు ఎప్పుడు నిన్ను అంగీకరిస్తాడు? అలా ఉండకపోతే తన కుమారుణ్ణి అంగీకరించడు ఆయన. తమరిని నన్ను ఎప్పుడు అంగీకరిస్తాడు?